కౌరవ పాండవ వ్యూహ నిర్మాణము, వ్యాసభారత కర్ణ పర్వము. ధృతరాష్ట్రునికి సంజయుడు ఇలా చెప్పసాగినాడు. కర్ణుడి అభిప్రాయం తెలుసుకొని ధృతరాష్ట్రుని పుత్రులు ఆనంద సూచక వాద్య ధ్వనులతో సైన్య సన్నాహం చేయటానికి ఆజ్ఞాపించారు. ప్రాతకాలానికి చాలా ముందుగానే కురు సైన్యంలో సిద్ధం కండి, సిద్ధం కండి అనే పెద్ద కేకలు వినిపించాయి. గజ సైన్యాన్ని సిద్ధం చేయండి, రథ సైన్యాన్ని సన్నద్ధం చేయండి, పదాతి దళాలను అశ్వదళాలను సిద్ధం చేయండి అని కేకలు పెడుతూ ఒకరిని ఒకరు హెచ్చరించుకుంటున్న సంకుల మహత్తర ధ్వని ఆకాశం అంటినట్లుగా ఉంది. అప్పుడు తెల్లని పతాకతో, కొంగల రంగు వలె తెల్లని రంగుగల గుర్రాలతో, బంగారు తొడుగుగల ధనుస్సుతో, నాగకక్ష చిహ్నంగా గల జెండాతో, వందల కొలది అమ్ముల పొదులతో, గదతో, రక్షణ కోసం పైన నిర్మితమైన ఆవరణతో, శతఘ్నులు, కింకిణులు, శక్తులు, శూలాలు, తోమరాలతో, అనేక ధనుస్సులతో నిండి నిర్మలమైన సూర్య తేజస్సు కలిగిన పతాకాలు కలిగిన రథం మీద ఉండి కర్ణుడు అగుపించాడు. కర్ణుడు బంగారు జాలరులతో అలంకృతమైన శంఖాన్ని ఊదుతూ బంగారు తొడుగుతో అందగిస్తున్న గొప్ప ధనుస్సును కదిలిస్తున్నాడు. మహాదానుష్కుడు, రథం మీద ఉన్న రతిక శ్రేష్ఠుడు, చెనకటానికి వీలులేని చీకటిని పోగొడుతూ ఉదయిస్తున్న సూర్యునిలాగా ఉన్న కర్ణుణ్ణి చూసి కురుపక్షంలోని కౌరవులు భీష్ముడు లేడే అని కాని, ద్రోణుడు లేడే అని కాని, ఇతరులు లేరే అని కాని అనుకోలేదు. కౌరవ పాండవ వ్యూహ నిర్మాణం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇంకా ఇలా అంటున్నాడు. కర్ణుడు శంఖం ఊదుతూ యోధులను తొందర చేస్తూ కౌరవుల మహాసైన్యాన్ని శిబిరాలలో నుండి రప్పించాడు. శత్రు సంతాపకుడు మహాదానుష్కుడైన ఆ కర్ణుడు మకర వ్యూహాన్ని పన్ని పాండవులను జయించటానికి సిద్ధమయ్యాడు. మకర వ్యూహానికి ముఖభాగంలో కర్ణుడు ఉన్నాడు. దాని నేత్రాల భాగంలో వీరుడైన శకుని, మహారథుడైన ఉలూకుడు ఉన్నారు. అశ్వత్థామ శిరోభాగంలో, మెడభాగంలో కౌరవ సోదరులు ఉన్నారు. ఆ వ్యూహ మధ్యములో దుర్యోధనుడు మహత్తర సేన చుట్టూరా ఉండగా నిలబడి ఉన్నాడు. ఆ మకర వ్యూహానికి ఎడమకాలి భాగాన యుద్ధ మదమత్తులైన నారాయణ గోపాలులతో కూడి కృతవర్మ ఉన్నాడు. ఆ వ్యూహం కుడిపాదములో సత్యవిక్రముడైన కృపాచార్యుడు మహాదానుష్కులైన త్రిగర్తులతో దాక్షిణాత్య సేనలతో కూడి ఉన్నాడు. ఎడమకాలి వెనుక భాగములో మద్రదేశీయమైన విశాల సైన్యంతో కూడి శల్యుడు ఉన్నాడు. మకర వ్యూహానికి కుడికాలి వెనుక సత్యప్రతిజ్ఞుడైన సుషేనుడు వేల కొలది రథాలతో 300 ఏనుగులతో పరివృత్తుడై ఉన్నాడు. ఆ మకరానికి తోక భాగంలో మహావీరులు, రాజులు, సోదరులు అయిన చిత్రసేనులు గొప్ప సేనతో కూడి ఉన్నారు. నరశ్రేష్ఠులలో ఉత్తముడైన కర్ణుడు అలా బయలుదేరగా ధర్మరాజు అర్జునుణ్ణి చూసి ఇలా అన్నాడు. వీరా అర్జున, యుద్ధరంగంలో కర్ణుడు సిద్ధం చేయగా మహారథులైన వీరులతో రక్షితమైన కురుసేనను చూడు. గొప్ప వీరులందరూ హతులు కాగా స్వల్పంగా మిగిలిన ఈ కురుసేన గడ్డి పోచతో సమానం అని నా ఉద్దేశం.
ఈ కౌరవ సేనలో గొప్ప విలుకాడుగా కర్ణుడు ఒక్కడే విరాజిల్లుతున్నాడు. ఆ రతిక శ్రేష్ఠుడు దేవతలు, అసురులు, గంధర్వులతో, కిన్నరులతో, గొప్ప నాగరాజులతో కూడిన చరాచరమైన మూడు లోకాలకు కూడా జయింపరానివాడు. అర్జున మహాబాహు, అతన్ని నేడు నీవు చంపితే నీకు విజయము కలుగుతుంది. 12 సంవత్సరాల నుంచి నా హృదయంలో ఉన్న చింత శల్యం లాగివేయడము అవుతుంది. ఈ విషయాన్ని తెలుసుకొని నీకు ఇష్టమైన వ్యూహం పన్నవలసినది. తెల్లని గుర్రాలు పూడ్చిన రథంగల పాండునందనుడు అర్జునుడు సోదరవాక్యాన్ని విని తమ సైన్యాన్ని అర్ధచంద్ర వ్యూహంగా పన్నాడు. అర్జునుడు పన్నిన అర్ధచంద్ర వ్యూహంలో ఎడమవైపున భీమసేనుడు ఉన్నాడు. దక్షిణం వైపున మహాదానుష్కుడైన దృష్టద్యుమ్నుడు ఉన్నాడు. వ్యూహ మధ్యంలో యుధిష్ఠిరుడు ఉన్నాడు. అర్జునుడు అక్కడే ఉన్నాడు. నకుల సహదేవులు ధర్మరాజు వెనకగా ఉన్నారు. అర్జునుని రథచక్ర రక్షకులుగా పాంచాల వంశీయులైన ఉదామన్యువు, ఉత్తమౌజుడు అర్జున రక్షితులై యుద్ధంలో అర్జునుణ్ణి వీడకుండా ఉన్నారు. మిగిలిన వీరులైన రాజులు కవచదారులై తగిన చోట సముచిత ఉత్సాహంతో తగిన ప్రయత్నంతో ఉన్నారు. ఈ రీతిగా మహాదానుష్కులైన పాండవులు, కౌరవులు వ్యూహాలను పన్నుకొని యుద్ధం చేయటం మీదనే మనసు పెట్టారు. యుద్ధరంగంలో కర్ణుడు పన్నిన సేనా వ్యూహం చూసి చుట్టాలతో కూడిన దుర్యోధనుడు ఇక పాండవులు చనిపోయినట్లే అని భావించాడు. అదే రీతిగా అర్ధచంద్ర వ్యూహంగా పన్నిన తమ సేనను చూసి యుధిష్ఠిరుడు, ధర్మరాజు కర్ణునితో కూడిన కౌరవులు చనిపోయినట్లే అని భావించాడు. ఆ తర్వాత శంఖాలను, భేరులను, పనవాలను, ఆనకాలను, దుందుబులను, డిండిమాలను, జర్షరాలను మహాధ్వనులు కలిగేటట్లుగా రెండు సేనలలోని వారు మ్రోగించారు. జయాన్ని కోరే వీరులు సింహనాదాలు చేశారు. గుర్రాల సకిలింపులు, ఏనుగుల ఘీంకారాలు, భయంకరమైన రథాల ఇరుసుల చప్పుళ్ళు వినిపించాయి. నా ద్రోణ వ్యసనం కచ్చిత్ జానీతే తత్ర భారత దృష్ట్వా కర్ణం మహేశ్వాసం ముఖే వ్యూహస్య దంశితం. గొప్ప విలుకాడు కవచధారి అయిన కర్ణుణ్ణి సేనాముఖంలో చూసి కురుసేనలో ఎవ్వరూ ద్రోణవధ వల్ల కలిగే దుఃఖాన్ని అనుభవించలేదు. సంతోషంతో ఉన్న నరులతో సంకులంగా ఉన్న ఆ రెండు సేనలు శౌర్యంతో పరస్పరం సంహరించుకోవడానికి, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అక్కడ రోషపూర్ణులు సావధానంగా ఉన్న కర్ణుడు, అర్జునుడు తమ సేనల నడుమ సంచరించారు. ఆ రెండు సేనలు నృత్యం చేస్తున్నట్లుగా పరస్పరం ఎదుర్కొన్నాయి. ఆ రెండు సేనల ప్రధాన పక్షాల నుంచి, ఉపపక్షాల నుంచి వీరులు యుద్ధం చేయాలనే కోరికతో బయలుదేరారు. ఆ తర్వాత పరస్పరం సంవరిస్తున్న రెండు సేనలలోని పదాతులు, గజాలు, అశ్వాలు, రథాల వారి మధ్య యుద్ధం ఆరంభమైంది. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున వ్యూహ నిర్మాణము అను 11వ అధ్యాయము.